వేదికలకు వీడియో కాన్ఫరెన్సింగ్ అనుసంధానం ఈ కార్యక్రమానికి విచ్చేసిన భూపతి రెడ్డి గారికి, మన శాసనసభ్యులు గారికి స్వాగతం. Sir, please be seated sir. Thank you sir. అందరూ కూడా కూర్చోవాలి,
మీ టేబుల్ మీద
కూర్చోండి ప్లీజ్. అందరూ కూడా కుర్చీలో కూర్చోండి. ఎవరు కూడా మధ్యలో నిలబడకూడదు, ఎందుకంటే వీడియో కాన్ఫరెన్సింగ్ కూర్చున్న వాళ్ళు కనబడరు కాబట్టి అందరూ కూడా కూర్చోవాలి. 8181 ఎర్టిగా తీసుకోండి. 8181 Ertiga, white colour.
పెంపకం, పశుగ్రాసాలు మరియు కలప మొక్కల సాగును జోడిస్తే రైతుకి నమ్మకమైన ఆదాయంతో పాటు ఉత్పత్తి వ్యయం తగ్గుతుంది. అంతేకాకుండా మారుతున్న వాతావరణ పరిస్థితులలో వ్యవసాయ పంటల్లో నష్టం ఏర్పడిన ఉంటాయి. ఈ క్రమంలో సమగ్ర వ్యవసాయ విధానాలను పాటిస్తూ మంచి ఫలితాలు సాధిస్తున్న జగిత్యాల జిల్లా మెట్ల చిట్టాపూర్ గ్రామ రైతు శ్రీ రాజారపు భూమేశ్వర్ గారికి ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం వారి ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఉత్తమ రైతు పురస్కారంను అందజేయడం జరిగింది. ఆ రైతు అనుభవాలు ఇప్పుడు వారి మాటల్లో తెలుసుకుందాం.
నా పేరు రాజాల భూమేశ్వర్, మా ఆవిడే రాజాల బాధ. మతాల మేరకు సమగ్ర వ్యవసాయాన్ని చేయడం మొదలుపెట్టాను. ఈ సమగ్ర వ్యవసాయం అనేది రైతుకు ఎంతో ఉపయోగపడుతుంది. ముందుగా నేను దేశీ కోళ్ళ ఫారం అనేది ఎంచుకొని దీన్ని నేను 20 గుంటల జాగాలో ఈ కోళ్ళ ఫారం వేయడం జరిగింది. ఈ షెడ్ నిర్మాణం కోసము ఒక 10 బ్యాచ్లుగా విభజించి దీన్ని బ్యాచ్ బ్యాచ్కు మార్కెటింగ్ కూడా మనం 500 ఈజీగా అమ్ముకోవచ్చు. కాబట్టి మేము ఈ విధంగా పెంచుకొని ఈ కోళ్ళ ఫారంలో ఒక సమగ్ర వ్యవసాయం అనేది మేము చేయడం జరుగుతుంది. దీంట్లో ఒక గంట సేపు పని చేసిన తర్వాత మళ్ళీ మా చేలోకి వెళ్ళిపోతాం. కాబట్టి సమగ్ర వ్యవసాయం అనేది అన్ని రకాల ఉండాలని 2 బర్రెలు కొనుగోలు చేయడం జరిగింది. దాని తర్వాత ఆ బర్రె పాలు అమ్ముకుంటూ మళ్ళీ ఒక 5 ఆవులు కూడా కొనడం జరిగింది. ఇవే కాకుండా మా షెడ్డు పక్కన ఒక 30 గుంటల ఖాళీ.
ఇతర మంత్రులు, వ్యవసాయ శాఖ అధికారులు, ముఖ్యంగా ఈ రైతు నేస్తం విధానం ద్వారా ప్రభుత్వము రైతులతో కలిసిమెలిసి భవిష్యత్ కార్యక్రమాలు తీసుకుంటుందని చెప్పి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఇందులో ప్రధాన ఉద్దేశము వ్యవసాయ కాలంలో రైతులకు వచ్చే సమస్యలు పూర్తిగా దృష్టిలో పెట్టుకొని మీకు సలహాలు సూచనలు ఇచ్చి సైంటిస్టులతో మీరు ఇంటరాక్ట్ అయ్యే విధంగా మీరు వేసే విత్తనాలు కావచ్చు, ఎరువులు కావచ్చు, మీరు పండించే పంట కావచ్చు, పంట తర్వాత అమ్ముకునే విధానంలో మార్కెట్ విధానం ప్రతి సందర్భంలో అంటే వ్యవసాయం మొదలు దుక్కి దున్నే కాడ నుంచి మొదలు పెడితే పంట ఇంటికి వచ్చే వరకు ఒక మంచి కార్యక్రమం ద్వారా రైతులకు ఎక్కడ ఇబ్బంది జరగకుండా రైతులకు అండగా నిలబడి మీరు పండించిన పంట కూడా లాభసాటి ధర, గిట్టుబాటు ధరనే కాదు లాభసాటి ధర కూడా మీకు రావాలని ఇవ్వాలన్న ఆలోచనతోటి మా ప్రభుత్వం ముందుకు వస్తుంది. రైతులకు విత్తనాలను అందుబాటులో తీసుకురావడం కావచ్చు, మార్కెట్లో ఐకేపీ సెంటర్ల ద్వారా ఇతర ప్రభుత్వ మీకు అందుబాటులోకి తీసుకొచ్చి అది మిర్చి కావచ్చు, పత్తి కావచ్చు, ఇట్లాంటి ప్యాడీ కావచ్చు, వరి కావచ్చు, ఈ అన్ని పంటలు కూడా పండించి దాదాపుగా 26 రకాల పంటలు పండడానికి తెలంగాణ రాష్ట్రంలో అవకాశం ఉంది. కేవలం వరి పండించుకోవడమో లేకపోతే పత్తి మిర్చో వేయడానికి పరిమితం కాకుండా మనం మిగతా అంటే పంట మార్పిడి ద్వారా రైతుకు అధిక దిగుబడి రావడానికి అవకాశం ఉంది. వీటన్నిట్లలో కూడా మీకు అండగా నిలబడాలని తక్కువ నీళ్లతో తక్కువ పెట్టుబడితో ఎక్కువ పంట ఎక్కువ లాభాలు రైతుకు చేకూరాలన్న ఆలోచనతోనే ఈ కార్యక్రమాలన్నింటినీ మనం తీసుకోవడం జరిగింది. దీంట్లో రైతుల అందుబాటులో వ్యవసాయ శాఖ అధికారులు అందరూ మీకు చేస్తారు. మీరు ఏమైనా విషయాలు ఉన్నా కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకురావచ్చు. చాలా క్రియాశీలకంగా మా మంత్రులు పనిచేస్తున్నారు. ప్రజల దగ్గరకు వస్తాం, తప్పకుండా మంచి కార్యక్రమాలను తీసుకుంటాం. ఈ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్దామని చెప్పి ఇప్పుడు 110 సెంటర్లలో ప్రయోగాత్మకంగా ఈ వీడియో కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసిన భవిష్యత్తులో అందరికీ చేరే విధంగా ఈ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది. ఈ మధ్యలోనే తుమ్మల నాగేశ్వరరావు గారు అదేవిధంగా బట్టి ఈ రోజు రైతు బీమా పథకము, రైతు ఏదైనా నష్టం వచ్చి కష్టపడే విధానం రైతు బీమా పథకం. కానీ పంటల బీమా పథకం ఉంటేనంటే పెట్టుబడి నుంచి పంట పండే వరకు ఏ నష్టం జరిగినా, రైతుకు ఏ ఇబ్బంది వచ్చినా, కరువు వచ్చినా, వరద ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరం ఉండదు. అందుకే ప్రభుత్వం అండగా నిలబడుతుంది. ఎవరు రైతులు ధైర్యాన్ని కోల్పోవద్దు. ఈసారి కరువు పరిస్థితులు ఉన్నాయి. పోయిన సంవత్సరం సరైన వర్షపాతం లేకపోవడం వల్ల ఈరోజు రిజర్వాయర్లలో నీళ్లు కూడా అడగంటిపోయినాయి. నీటి సమస్య కూడా తీవ్రంగా ఉన్నది. కరీంనగర్ ప్రాంతంలో, ఖమ్మం ప్రాంతంలో, నల్గొండ ప్రాంతంలో, మహబూబ్నగర్ ప్రాంతంలో మన వాళ్ళు రిజర్వాయర్ల నుంచి నీళ్లు వదలాలి అన్న డిమాండ్ వస్తుంది. అదేవిధంగా తాగునీటి కూడా రేపు సమ్మర్లో కష్టాలు కాకుండా ఉండడానికి కూడా మనం అన్ని రకాల ప్రయత్నం చేస్తున్నాం. రైతులందరూ కూడా పరిస్థితులను అర్థం చేసుకొని ప్రభుత్వం నిర్వహిస్తున్న కార్యక్రమాలన్నింటిలో పాల్గొని అందరికీ ఉపయోగపడే విధంగా మనందరం కలిసి పనిచేద్దాం. ఈసారి కరువును మనందరం కలిసికట్టుగా ఎదుర్కొందాం. రైతులను అన్ని రకాలుగా ఆదుకొని మీరు పండించే పంట లాభసాటిగా ఉండే వరకు మా ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాం. కమిషనర్ గారు.
ముఖ్యమంత్రి స్నేహ రైతు నేస్తం, రైతు నేస్తం, రైతు నేస్తం, రైతు చేతిలో సమస్తం. రైతు నేస్తం, రైతు నేస్తం, రైతు చేతిలో సమస్తం. రైతును రాజు చేయడమే ప్రజాపాలన లక్ష్యం. ఇందిరమ్మ రాజ్యంలో ఇంటింట సంతోషం. రైతు బిడ్డ పాలనలో పూర్ణ సౌభాగ్యం, పూర్ణ సౌభాగ్యం.
రైతు నేస్తం, రైతన్న చేతిలో సమస్తం. రైతును రాజు చేయటమే ప్రజాపాలన ధ్యేయంగా ఇందిరమ్మ రాజ్యం దిశగా అడుగులు వేస్తున్న ప్రజా ప్రభుత్వం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతు వేదికలు ఇక ఆధునిక సాంకేతికతతో అనుసంధానం, వ్యవసాయ అవసరాలపై అవగాహన, రైతన్నల సందేహాలకు సమాధానాలు, సమస్యలకు పరిష్కారాలు. 2601 రైతు వేదికల్లో వీడియో కాన్ఫరెన్సింగ్ యూనిట్ల ఏర్పాటు. తొలి దశలో అసెంబ్లీ నియోజకవర్గానికి ఒకటి చొప్పున 110 రైతు వేదికల్లో కాన్ఫరెన్సింగ్ యూనిట్లు సిద్ధం. మిగతా యూనిట్లను ఉగాది నాటికి అప్గ్రేడ్ చేసేలా వ్యవసాయ శాఖ ప్రణాళిక.
రైతు నేస్తం, రైతు నేస్తం, రైతు చేతిలో సమస్తం. రైతు నేస్తం, రైతు నేస్తం, రైతు చేతిలో వ్యవసాయదారుడే వ్యవసాయ మంత్రిగా సాగుకు సాయం చేయగా, సాగుకు సాయం చేయగా. ఇందిరమ్మ రాజ్యంలో ఇంటింట సంతోషం, ఇంటింట సంతోషం.
రైతన్నలకు నేరుగా శాస్త్రవేత్తలు, వ్యవసాయ నిపుణులతో సమస్యలు చర్చించి ఫలితాలు పొంది ఈ అధునాతన సాంకేతిక వ్యవస్థకు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి చేతుల మీదుగా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మార్చి 6వ తేదీన శ్రీకారం. గౌరవ వ్యవసాయ శాఖ మంత్రి శ్రీ తుమ్మల నాగేశ్వరరావు సారథ్యంలో రూపుదిద్దుకుంటున్న ఈ అధునాతన రైతు వేదికల ద్వారా రైతన్నల సమస్యలకు ఇట్టే పరిష్కారం లభించనున్నది. రైతు వేదికల ద్వారా అధిక రాబడిని పొందడంలో, వ్యవసాయాన్ని లాభసాటిగా చేయటంలో రైతన్నలకు ఇది ప్రోత్సాహం అందిస్తుంది. వ్యవసాయ నిపుణులు, ప్రగతిశీల రైతుల ద్వారా రైతులకు వ్యవసాయంలో మెళుకువలు చెప్పడంతో పాటు పంటల మార్పిడిపై అవగాహన కల్పించడం, ఆధునిక శాస్త్రీయ పద్ధతులను అందివ్వడం రైతు నేస్తం ముఖ్య ఉద్దేశ్యం. రైతు నేస్తంలో భాగంగా తెలంగాణ ప్రభుత్వం 2024 ఖరీఫ్ నుండి తిరిగి ప్రవేశపెడుతున్న పంటల బీమా పథకం. పంటల బీమా పథకం గురించి కూడా ఈ కార్యక్రమంలో వెల్లడి. పలు వినూత్న విధాన నిర్ణయాలతో తెలంగాణ రైతన్నల కుటుంబాల్లో ఆనందపు వెలుగులు నింపుతున్నది మా ప్రజా ప్రభుత్వం.
రైతన్న కోసమే అన్న విధానాలు, అన్న విధానాలు, అన్న విధానాలు. రైతు నేస్తం, రైతు నేస్తం, రైతు చేతిలో సమస్తం. రైతు నేస్తం, రైతు నేస్తం, రైతు చేతిలో సమస్తం. రైతును రాజు చేయన లక్ష్యం. ఇంటింట సంతోషం. రైతు బిడ్డ పాలనలో పురుడు సౌభాగ్యం, పురుడు సౌభాగ్యం.
ఈరోజు తెలంగాణ రైతాంగానికి ఒక నూతన విధానాన్ని, సాంకేతిక పరమైనటువంటి అంశాలని వెంటనే రైతాంగం తెలుసుకునేటటువంటి విధంగా రైతు వేదికల్ని వినియోగంలో తీసుకురావాలని, నిద్రాణ అవస్థలో ఉన్నటువంటి వ్యవసాయ శాఖని రైతాంగానికి అనుసంధానం చేయాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రారంభించినటువంటి రైతు నేస్తం భవిష్యత్తులో తెలంగాణ రైతాంగానికి దిక్సూచిగా ఉండాలని, వారు ఎదుర్కొంటున్నటువంటి అన్ని సమస్యలకి పరిష్కార మార్గం విశ్వవిద్యాలయ పరిధి నుంచి ప్రతి రైతు వేదిక, ప్రతి గ్రామానికి, ప్రతి రైతుకి చేరుకునేటటువంటి విధంగా ఈ రైతు నేస్తం భవిష్యత్తులో పనిచేస్తుందని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతోటి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు భట్టి గారి యొక్క ఆర్థిక సహాయంతో రైతాంగం భవిష్యత్తులో పంటల బీమా పథకంతో పాటు, రైతు భరోసాతో పాటు, రైతు బీమాతో పాటు రైతాంగానికి కావాల్సినటువంటి అన్ని వనరులు సమకూర్చడానికి తెలంగాణ ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పడానికి ఈ రోజు ప్రారంభం జరుగుతుంది. భవిష్యత్తులో రైతాంగం యొక్క సహాయ సహకారాలతోటి ప్రభుత్వం అందిపుచ్చుకొని తప్పకుండా మీకు కావాల్సినటువంటి అన్ని రకాల సహాయాన్ని, ఈ రోజు కష్టాల్లో ఉన్నటువంటి రైతాంగాన్ని, ప్రకృతి వైపరీత్యాలకి ఇబ్బంది పడుతున్నటువంటి రైతాంగానికి, మార్కెట్ సమస్యలతోటి సతమతమవుతున్నటువంటి రైతాంగానికి ఈ రోజున పరిష్కార మార్గాలు అన్వేషించడంతో పాటు అటు పరిష్కారం కోసం కూడా రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా రైతులందరికీ విజ్ఞప్తి చేస్తూ, రైతులందరూ కూడా సాంకేతికతని ఒడిసిపట్టుకొని రేపు భవిష్యత్తులో రావాల్సినటువంటి పరిస్థితుల్ని అనుగుణంగా వ్యవసాయ అధికారులు కూడా రైతులతో మమేకమై రైతుల పొలాలతోటే మన జీవనాన్ని కొనసాగిస్తూ రైతాంగానికి మేలు చేసేటటువంటి పద్ధతిలో మా వ్యవసాయ శాఖ ముందుకెళ్తుందని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఈ యొక్క రైతు నేస్తం ప్రారంభకులు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి తెలంగాణ రైతాంగ పక్షాన్ని ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. జై కిసాన్, జై జవాన్.
రైతులు ఇంటరాక్ట్ అవ్వడానికి సార్. సో we request మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో నుంచి ముల్కారం.
కొద్దిగా ఇంపార్టెంట్ ఇంటర్నల్ సబ్జెక్ట్ కాబట్టి నేను పార్టిసిపేట్ అయినా కాబట్టి మీ అందరికీ మరొకసారి ఇటువంటి సాంకేతిక పరమైనటువంటి అందరి పక్షాన మీకు ధన్యవాదాలు, ప్రభుత్వ శుభాకాంక్షలు. సాంకేతిక పరమైనటువంటి అంశాలు రావాలి. ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఆర్థిక.
రైతులకు అందించడం కోసం ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుని వ్యవసాయ శాఖ మంత్రి గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. వారికి ముందుగా రాష్ట్ర వ్యవసాయ శాఖ సంబంధించినటువంటి రైతులందరి పక్షాన వారికి నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇది చాలా పరమైనటువంటి అంశాలు అవి నేరుగా రైతుల దగ్గరికి అందుబాటులో రాకుండా అనేక అడ్డంకులు, జాప్యాలు కూడా ఉన్నటువంటి పరిస్థితి మనం అనేక సంవత్సరాలుగా గమనిస్తా ఉన్నాం. వాటన్నింటినీ అధిగమిస్తూ వెంటనే క్షణాల్లోనే ఈ ఎటువంటి విషయ పరిజ్ఞానం అందుబాటులో లేకుండా ఇబ్బంది పడేటువంటి రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నేరుగా వారికి సమాచారం అందించే కార్యక్రమాన్ని కూడా రైతు నేస్తం బాగా ఉపయోగపడుతుంది. మరి రైతులు చాలా మంది ఇప్పుడు మాట్లాడారు. కోటేశ్వరరావు గారు కానీ, మహిపాల్ రెడ్డి గారు కానీ, బాలకృష్ణ గారు కానీ మాట్లాడినటువంటి అన్ని అంశాలు నేరుగా సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వినే పరిస్థితి ఉంది. అట్లాగే వ్యవసాయ శాఖ మంత్రి గారు కానీ, వ్యవసాయ శాఖ సంబంధించినటువంటి అధికారులు కానీ, లేకపోతే శాస్త్రవేత్తలు కానీ అందరూ కూడా నేరుగా మీరు మాట్లాడుతూ ఉంటే ఎదురుగా కూర్చొని వాళ్ళు వింటున్నట్టుగానే ఉంది. ఇంత మంచి కార్యక్రమం మరి నిజంగా రాష్ట్ర ఇస్తామని చెప్పి తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్తా ఉన్నారు. రైతు వేదికలన్నింటినీ ఉపయోగంలో తీసుకొని ఈ సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించి చేస్తామని చెప్తున్నారు. నిజంగా బాగా ఇది రైతులందరికీ ఉపయోగపడుతుందని నేను ఆశిస్తా ఉన్నాను.
ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన నియోజకవర్గంలో మరి మెంట్రాజ్పల్లి రైతు వేదికను ఎంచుకోవడం జరిగింది. కాంగ్రెస్ శ్రేణులు, మరి ముఖ్యంగా రైతులు, ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ అందరూ కూడా, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ సంబంధించిన అందరూ, మరి రైతులందరూ కూడా నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు చాలా మంచి రోజు. ఎందుకంటే ఆధునిక టెక్నాలజీ అందుబాటులో ఉన్నటువంటి ఈ సందర్భంలో మరి వ్యవసాయానికి టెక్నాలజీ అనుసంధానం చేయాలనే ఉద్దేశంతో అంటే రైతుల యొక్క ప్రాబ్లమ్స్ ఏదైతే ఉందో దాన్ని రియల్ టైం 110 నియోజకవర్గాలలో ప్రారంభించడం జరిగింది. రాబోయే ఒక 2-3 నెలల్లో ఉగాది వరకు మరి మొత్తం ప్రతి రైతు వేదికలో ఒక 5,000 ఎకరాలకు ఏదైతే ఒక క్లస్టర్ యూనిట్ ఉందో, రైతు వేదిక ఉందో, అన్ని వేదికలలో కూడా ఈ వీడియో కాన్ఫరెన్స్, డిజిటల్ ప్రోగ్రామ్ చేసుకోవడానికి కావాల్సిన సౌకర్యాలన్నీ కూడా ప్రభుత్వం కల్పిస్తుంది. దీని ద్వారా ఏంటంటే మీరు ప్రతి మంగళవారము, ప్రతి శుక్రవారం ఈ 2 రోజులు మీరు వ్యవసాయ అధికారులతో కానీ వ్యవసాయానికి సంబంధించిన సైంటిస్ట్తో కూడా అందరితో కూడా మీరు ఇంటరాక్ట్ అయ్యి ఇమ్మీడియట్గా మీరు సొల్యూషన్స్ కనుక్కోవచ్చు. ఆ సమస్య ఏదైనా కావచ్చు, అంటే భూమి దున్నడం కానుండి, అదేవిధంగా పంటకు నీరు పెట్టడము, అదేవిధంగా పంట కోసిన తర్వాత కూడా మరి దాని పంటను నిల్వ చేయడం కానుండి, మరి మార్కెటింగ్ ఫెసిలిటీస్ కానుండి, ప్రతి రైతు ఏ సమస్య అయినా ఎండ్ టు ఎండ్, అది ఒక పంటలే కాదు అన్ని పంటలకు సంబంధించినటువంటి వివరాలు మీరు మరి అంటే ఈ టెక్నాలజీ ద్వారా అంటే రైతు ఏమంటారు అగ్రికల్చర్ అధికారులతో పాటు సైంటిస్టులతో కూడా మీరు ఇంటరాక్ట్ అయ్యే అప్గ్రేడ్ కావచ్చు. ఒక సీడ్ విషయంలో మీకు ఒక ఇష్యూ వచ్చింది అనుకోండి, మీరు ఇంటనే ఇంటరాక్ట్ కావచ్చు. అదేవిధంగా పొలంకి ఏదో అంటే ఒక తెగులు లాంటిది వచ్చింది అనుకోండి, ఇంటరాక్ట్ కావచ్చు. సో మనకు ఈవెందో అంటే మనకు లోకల్గా అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ ఉన్నప్పటికీ, జిల్లా అధికారులు ఉన్నప్పటికీ ఇంకా అడ్వాన్స్డ్గా మీకు అడ్వైస్ కావాలి, మార్కెటింగ్ గురించి అడ్వైస్ కావాలి, లేకుంటే ఇంకా ఈ ఎన్నో రకాల కారణాలు ఉంటాయి. సో ఇవన్నీ కూడా వాడుకోవడానికి మరి ఇలా ప్రభుత్వం ఈ ఫెసిలిటీ ఇచ్చింది. తప్పకుండా రైతు సోదరులందరూ కూడా నేను కోరుకునే ఏంటంటే ఈ ఫెసిలిటీని మనం అందరూ కూడా వాడుకొని మనము రైతుల దీనివల్ల ఏమైందంటే మనకు ఇక్కడ దీంట్లో ముఖ్య ఉద్దేశం మన సైన్స్ అండ్ టెక్నాలజీని వాడడము, డిజిటలైజేషన్ అనేది ఇమీడియట్ సొల్యూషన్ కూడా. బట్ అడ్వైజ్ ఎందుకు తీసుకుంటారంటే దీంట్లో ముఖ్యంగా పెట్టుబడి తగ్గించడం, నూతన విత్తనాలను మనము తయారు చేసుకోవడం, అదేవిధంగా అంటే ఇన్వెస్ట్మెంట్ ప్రొడక్షన్ కాస్ట్ తగ్గించుకొని ఎక్కువ ప్రోడక్ట్ను మనము చేసుకొని మరి ఎక్కువ లాభానికి అమ్ముకుంటే రైతుకు అల్టిమేట్గా ఎక్కువ లాభాలు రావాలనేది, రైతును రాజు చేయడమే మరి ఇందిరమ్మ రాజ్యం ఏదైతే మనం ఇప్పుడు ప్రజాపాలన అనుకుంటున్నామో ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం. కాబట్టి ఇంత చక్కటి కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి ప్రభుత్వానికి, పెద్దలు రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా అగ్రికల్చర్ మినిస్టర్ గారు తుమ్మల నాగేశ్వరరావు గారికి, మరి జిల్లా యంత్రాంగానికి అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రైతులందరూ కూడా ఈ ఫెసిలిటీని వాడుకోవాలి. ఇంకో విషయం కూడా, ఇవాళ మరి గత 10 సంవత్సరాల నుండి మనకు రైతులకు సంబంధించినటువంటి పంట బీమా లేదు. ఇవాళ ఈ వర్షాకాలం నుండి ప్రభుత్వము మరి పంట బీమా అధిక అంటే వాళ్ళ ఏజెన్సీస్తో మాట్లాడి ఇవాళ మీ కాంట్రిబ్యూషన్ లేకుండా టోటల్గా అంటే 100% ప్రభుత్వమే భరించి ప్రతి పంటకు, ఒక వరికని కాదు అన్ని పంటలకు కూడా పంట బీమా అందేటట్టు కొత్త ప్రభుత్వం కూడా స్కీము పెట్టడం జరిగింది. మీకు గతంలో తెలుసు, రైతు బంధు పేరు మీద మరి రైతులకు రావాల్సినటువంటి సబ్సిడీస్ కానీ, విత్తనాల మీద కావచ్చు, పనిముట్ల మీద కావచ్చు, ఫర్టిలైజర్ మీద కావచ్చు, అన్నీ కూడా రైతు పంట బీమా కూడా మొత్తం కూడా మరి తీసేసినటువంటి సందర్భం మీకు అందరికీ కూడా తెలుసు. కాబట్టి ఇవాళ ప్రభుత్వం నూతనంగా ఆలోచిస్తున్నది, రైతుల పక్షాన ఆలోచిస్తున్నది. మరి రైతులకు పంట బీమా అందించడమే కాకుండా మరి అన్ని విధాలైనటువంటి పనిముట్లు కానీ ఇవన్నీ కూడా మళ్ళీ డ్రిప్ ఇరిగేషన్ కానీ ఇవన్నీ కూడా మళ్ళీ సబ్సిడీ కూడా పెడతామని చెప్తా ఉన్నారు ప్రభుత్వము. కాబట్టి మీరు అందరూ కూడా వాడుకొని తక్కువ వాటర్తోని ఎక్కువ పంటను, తక్కువ దిగుబడితోని ఎక్కువ పంటను పండించినటువంటి టెక్నాలజీని మనం అందరం కూడా డెవలప్ చేసుకోవాలా. ఇప్పుడు నిజంగానే చెప్పాలంటే రైతులకు రెండే రెండు సమస్యలు ఉన్నాయి. ఒకటి అంటే వాటర్ కన్జర్వేషన్, తక్కువ నీళ్ళతో ఎక్కువ పంట పండించడం ఎలా అన్నది. అదేవిధంగా మళ్ళీ ఈ ఫర్టిలైజర్ ఇవంతా కూడా తక్కువ వాడి మనము సేంద్రియ వ్యవసాయాన్ని ఎట్లా పెంపొందించుకునాలన్నది ఇంకొక అంశం. అదేవిధంగా మరి పంట మార్పిడి కూడా మనం అందరం కూడా వరికి అలవాటు అయిపోయినాము, దాంతో చాలా ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. అంటే ఒక ప్రొడక్షన్ తగ్గడమే కాకుండా మళ్ళీ మనకు మార్కెటింగ్ కూడా ఇబ్బంది వస్తూ ఉన్నది. కాబట్టి పంట మార్పిడి పైన కూడా మరి రైతులు సీరియస్గా ఆలోచించాలి. ఆ దాంట్లో భాగంగానే ఇవాళ ప్రభుత్వం కూడా మరి ఈ చక్కెర కర్మాగారాన్ని మళ్ళీ రీఓపెన్ చేయడం కానీ, మరి ఇంకా వేరే పసుపును కానీ ఎర్రజొన్న ఇవన్నీ కూడా ప్రోత్సాహం చేయడం, పప్పు దినుసులను ప్రోత్సాహం చేయడం జరుగుతూ ఉంది. దయచేసి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరందరూ కూడా మరి ఈ టెక్నాలజీని వాడుకొని మీరందరూ కూడా ఉన్నత స్థానాల్లో ఆర్థికంగా రైతు నిజంగా ఎదగాలన్నదే ప్రభుత్వం కోరిక. కాబట్టి మీకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
మన నిజామాబాద్ రూరల్ శాసనసభ్యులు గారికి ఇప్పుడు సన్మానం జరుగుతూ ఉంది. ఇప్పటిదాకా సార్ మాట్లాడుతూ మనకు నూతన సాంకేతిక సాధనాలు ఉపయోగిస్తూ మనం వ్యవసాయాన్ని తక్కువ ఖర్చు పెడుతూ ఎక్కువ లాభాలు పొందాలని చెప్పేసి మన నిజామాబాద్ రూరల్ రైతాంగానికి మొత్తం మంచి దిశానిర్దేశం ఇచ్చినందుకు మా వ్యవసాయ శాఖ తరఫున, మా నిజామాబాద్ రూరల్ రైతుల తరఫున కూడా.